Hyderabad జూబ్లీహిల్స్లో రోడ్డు ప్రమాదం జరిగింది. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం వద్ద బైక్పై వెళుతున్న బౌన్సర్ను అతివేగంతో కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బౌన్సర్ తారక్ అనే వ్యక్తి అక్కడికక్కడే మరణించగా బైక్ వెనకాల కూర్చున్న మరో వ్యక్తికి గాయాలయ్యాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చనిపోయిన తారక్ పబ్లో పనిచేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. Hyderabad జూబ్లీహిల్స్లో రోడ్డు ప్రమాదం జరిగింది. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం వద్ద బైక్పై వెళుతున్న బౌన్సర్ను అతివేగంతో కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బౌన్సర్ తారక్ అనే వ్యక్తి అక్కడికక్కడే మరణించగా బైక్ వెనకాల కూర్చున్న మరో వ్యక్తికి గాయాలయ్యాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చనిపోయిన తారక్ పబ్బులో పనిచేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Shiva. Jubilee Hills road number thirty six లోని ఏదైతే పెద్దమ్మ గుడి వద్ద నిన్న రా ఉదయం అదే నిన్న రాత్రి తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఏదైతే పెద్దమ్మ గుడి వద్ద బైక్ పై వెళ్తున్న వ్యక్తిని అతివేగంగా ఆడి కారు వచ్చి ఢీ కొట్టడంతో ఈ ఘటనలో అయితే ఒకరైతే మృతి చెందగా మరొకరికైతే తీవ్ర గాయాలయ్యాయి. మొత్తం సమాచారం అందుకున్న జూబ్లీహిల్స్ పోలీసులు సంఘటనా ప్రదేశానికి అయితే చేరుకున్నారు. అతనికి చనిపోయిన వ్యక్తి బాడీని కూడా పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఏదైతే గాయపడిన వ్యక్తి కూడా ఇతన్ని చికిత్స అనంతరం కూడా ఆసుపత్రికి అయితే తరలించారు. వీరిద్దరూ కూడా పబ్బులో ఒక బౌన్సర్ గా పనిచేస్తున్నట్లు కూడా పోలీసులు అయితే గుర్తించారు. ఏదైతే వీరు విధులు ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు కూడా తెలుస్తుంది. బైక్ పై వెళ్తున్న వారిని ఢీకొట్టడంతో ఆ కారుతో సహా నిందితులు కూడా అక్కడి నుంచి పరారయ్యారు. మొత్తం ప్రమాదంలో తారక్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మొత్తానికి తారక్ అయితే గత ఏడాది అతనికి పెళ్ళైనట్లు కూడా తెలుస్తుంది. ఈ ప్రమాదంపై అయితే కేసు అయితే నమోదు చేశారు. ప్రస్తుతం ఆ ఈ సీసీటీవీ పరంగా ప్రస్తుతం ఏదైతే ఈ కేసును ఛేదించే పనులు అయితే పోలీసులు అయితే ఉన్నారు. ఏదైతే నిన్న అర్ధరాత్రి ఆ విధులు ముగించుకొని ఆ పబ్బు బౌన్సర్లు ఎవరైతే తారక్ అలాగే అతని స్నేహితుడు ఒకే బైక్ పై వెళ్తున్న సమయంలోని ఆ జూబ్లీహిల్స్ రాగానే రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ లోని ఏదైతే ఒక ఆడి కారు ఓవర్ స్పీడ్ తో వచ్చి వీళ్ళనైతే ఢీకొనడం జరిగింది. ఈ ఢీకొన్న తర్వాత కూడా ఆడి కారు కూడా అక్కడ ఆగకుండా వెంటనే అక్కడి నుంచి ఆ కారు తీసుకుని అతను పరారయ్యారు. అలాగే ప్రస్తుతం ఏదైతే ఆ స్పాట్ లో అయితే తారక్ రామారావు అనే వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది.
పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని కూడా ఏదైతే పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్కి అయితే తరలించారు. ఈ తారక రామ్ కూడా గత ఏడాది తనకి పెళ్ళవడంతో కూడా ఇతని కుటుంబం మొత్తం కూడా ఒక విషాద ఛాయలు అయితే మురిగింది. ప్రస్తుతం తారక్ కూడా ఒక ఎనిమిది ఎనిమిదేళ్ల బాలుడు ఉన్నట్టు, ఎనిమిది ఎయిట్ మంత్స్ బాలుడు ఉన్నట్లు కూడా పోలీసులు అయితే తెలియజేస్తున్నారు. మొత్తం దీనిపై అయితే కేసు అయితే నమోదు చేశారు. అలాగే ఈ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ కారు ఎవరిదైనా కోణంలో అయితే విచారిస్తున్నారు. మెయిన్ గా ఈ కారుకి నెంబర్ ప్లేట్ లేకపోవడంతో ప్రస్తుతం పోలీసులు అయితే ఈ కారుని ఛేదించే పనులు అయితే ఉన్నారు. Shiva.
Okay okay Kumar, thank you.